T20 world cup group ఏలో మొదటి రెండు స్థానాలను సంపాదించిన ఇండియా మరియు అమెరికా ఘనంగా సూపర్ 8లోకి అడుగుపెట్టాయి. వరల్డ్ కప్ ఫేవరెట్లో ఒకటైన పాకిస్తాన్ నామమాత్రమైన మరొక మ్యాచ్ మిగిలి ఉన్నప్పటికీ నిరాశతో టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఇండియా ఐర్లాండ్, పాకిస్తాన్ మరియు యుఎస్ఏపై సునాయాస విజయాలు సాధించింది. కెనడాపై జరగవలసిన మ్యాచ్ వర్షం వల్ల రద్దవడంతో 7 పాయింట్లతో టాప్ 1లో నిలబడింది. కానీ ఇండియా బ్యాటింగ్ లోపాలు సరిదిద్దుకోకపోతే రాబోయే మ్యాచ్లో చాలా కష్టం. ఇక సంచలన యుఎస్ఏ జట్టు కెనడాపై ఆరోన్ జోన్స్ ధనాధన్ ఇన్నింగ్స్తో అద్భుత విజయాన్ని సాధించింది. యుఎస్ఏ మరియు పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ T20 world cup కే హైలైట్గా నిలిచింది. కలిసికట్టుగా పోరాడిన యుఎస్ఏ ప్లేయర్స్ సూపర్ ఓవర్లో అద్భుత విజయం సాధించి పాకిస్తాన్కు కోలుకోలేని షాక్ ఇచ్చింది. యుఎస్ఏ మరియు ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్ వర్షం వల్ల రద్దవడంతో 5 పాయింట్లు సంపాదించిన యుఎస్ఏ రెండో స్థానంలో నిలబడి సూపర్ 8కు అర్హత సాధించింది. పాకిస్తాన్ లాంటి జట్టుకు ఈ విధమైన ఫలితాలు వస్తాయని ఊహించుండదు. దానికి కారణం అస్థిరమైన బ్యాటింగ్ మరియు ఫీల్డింగ్ మాత్రమే. యుఎస్ఏ మరియు ఇండియాపై ఘోర పరాజయాలు పొందిన పాకిస్తాన్ కెనడాపై సునాయాస విజయంతో 2 పాయింట్లు సాధించింది. నామమాత్రమైన ఐర్లాండ్తో మ్యాచ్ మిగిలి ఉన్నప్పటికీ గెలిచిన దాని ప్రభావం పాకిస్తాన్కు ఏమాత్రం ఉండదు. యుఎస్ఏ మరియు ఐర్లాండ్ మ్యాచ్ ఫలితం కోసం ఎదురుచూసిన పాకిస్తాన్ మ్యాచ్ వర్షం వల్ల రద్దవడంతో ఒక్క ఆశ కూడా లేకుండా పోయింది. 3 మ్యాచ్ల్లో 2 ఓటములతో పాకిస్తాన్ టోర్నీ నుంచి నిష్క్రమించింది.